Hi friends, welcome back to BINGINAPALLI family. ఈరోజు ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే పాలకూర పప్పు తయారీ విధానం చూపిస్తున్నానండి. 3 గ్లాసులు కందిపప్పుని ఇలా వేయించుకున్నానండి. కందిపప్పు వేయించుకొని పప్పు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. వేయించుకున్న కందిపప్పు హాఫ్ గ్లాస్ శనగపప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ముందు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టకుండా ఉడికించుకోవాలండి. విజిల్తో ఉడికించిన పప్పు ఒక రుచిగా ఉంటుందండి. విజిల్ లేకుండా ఇలా మూత పెట్టి ఉడికించిన పప్పు చాలా రుచిగా ఉంటుందండి. కందిపప్పు సగం ఉడికిన తర్వాత కట్ చేసుకున్న పాలకూర, 2 టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, మెంతి, జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత చింతపండు గుజ్జును వేసుకోవాలండి. అంతే అండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకుని పప్పును ఎనుపుకోవాలి. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు, 2 ఎండుమిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకొని కొంచెం కరివేపాకు, అంతే అండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ. మీరు కూడా ఈ విధానంలో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.